హాయ్, హలో, నమస్తే, welcome to Do or Die channel. మొదటిసారిగా ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్పెసిఫిక్గా ఈ వీడియోలో తీసుకొస్తున్నటువంటి అంశం ఏంటంటే, Unacademy ప్లాట్ఫామ్ పైన అనేక ఉచిత క్లాసులు అక్కడ వాళ్ళకు ఎడ్యుకేటర్స్కి ప్రోత్సాహకాలని ప్రవేశపెట్టడం వల్ల చాలా వరకు ఒక్కొక్క ఎడ్యుకేటరు ఒక నెలలో యాభై ఫ్రీ క్లాసెస్ని అందిస్తారు. ఆల్మోస్ట్ ఆల్ మీకు ఉన్నటువంటి సిలబస్ ఆల్మోస్ట్ ఆల్ కవర్ అయ్యే అవకాశం ఉంటుంది. స్పెసిఫిక్గా ఈ do or die ఛానల్కు సంబంధించినటువంటి బాలాజీ చిరబోయిన ఒక యాభై క్లాసెస్ని ఆ గ్రూప్ టూ జిఎస్ పేపర్కు సంబంధించి గతంలో టీఎస్పీఎస్సీ గ్రూప్ టూలో జరిగినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక యాభై ఎక్స్పెక్టెడ్ జిఎస్ పేపర్స్ని, ఒక ఫిఫ్టీ ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి ఎన్టీపీసీ ఆర్ఆర్బి కోసం ఎక్స్పెక్టెడ్ పేపర్స్ని స్పెసిఫిక్గా general awareness and general studies పేపర్స్ని అందించే ప్రయత్నం చేస్తారు. ఇంకా అంతేకాకుండా ప్రతి ఎడ్యుకేటర్కు సంబంధించినటువంటి క్లాసెస్ కూడా వినొచ్చు. దీనికోసం మీరు చేయాల్సింది బాలాజీ టెన్ లైవ్ అనే ఒక కోడ్ యూజ్ చేయండి. అది ఫ్రీగా ఆ, వినడం కోసమే. పూర్తిగా ఇవన్నీ కూడా ఉచిత క్లాసెస్, పూర్తిగా అన్నీ కూడా ఉచిత క్లాసెస్. ఎవరు కూడా అపోహ పడాల్సినటువంటి అవసరం లేదు. దీనికోసం మీరు చేయాల్సినటువంటి పని Unacademy లెర్నింగ్ యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేయడం. ఆ తర్వాత మీ మెయిల్ ఐడి, మీ మొబైల్ నెంబర్ని అది ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఆ తర్వాత ఒక రిఫరల్ కోడ్ అడుగుతుంది. మీరు ఈ ఫ్రీ క్లాసెస్ వినాలి అంటే ఒక రిఫరల్ కోడ్ అడుగుతుంది. ఈ referral code Balaji one zero L I V E live, అంటే B A L A J I one zero L I V E referral code వాడండి. ప్రతి ఒక్కరి క్లాసెస్ వినొచ్చు. ప్లాట్ఫామ్ పైన ఇక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేటర్స్ సంబంధించి ఒక one forty star educators, forty active educators లేదా ప్లస్ ఎడ్యుకేటర్స్, మరికొంతమంది వెరిఫైడ్ ఎడ్యుకేటర్స్, ఇలా ఎడ్యుకేటర్స్ హోదా కూడా ఉంటుంది. సో అందరి క్లాసెస్ మీరు వినొచ్చు, అన్ని ఫ్రీ క్లాసెస్ మీరు వినొచ్చు. దానికోసం మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడండి. ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి Unacademy యాప్ డౌన్లోడ్ చేయండి. ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. నా మాట వినండి. డెఫినెట్లీ రోజు రాత్రి తొమ్మిది నుంచి పది గంటల మధ్యన నా ఫ్రీ లైవ్ క్లాస్ ఉంటుంది. దాంట్లో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. రికార్డెడ్ క్లాసెస్ అన్నీ కూడా వినొచ్చు.